Me favourite Telugu meme?
Favourite Telugu మీమా? రే కౌశిక్.
టీఎఫ్ఐలో మీ 3 AM friends ఎవరు?
టిఎఫ్ఐలో
3 AM friends ఎవరు?
Tharun Bhaskar, ఫస్ట్ పేరు మర్చిపోయినా మా bro Balayya Babu first friends. So Balayya bro first friendship day రోజు ఫస్ట్ ఫోన్ కాల్ కూడా మా బాలయ్య బాబు కాల్ చేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పినుండే నాకు. Then Tharun Bhaskar, అదే ఇన్ the house. Yeah, నాకు తెలిసి ఇంకెక్కువ వస్తలేవు పేర్లు మరి.
మీ మూవీస్లో మీకు నచ్చిన ఒక డైలాగ్?
నేను బిట్స్ పిలాని కోసం ఎక్స్క్లూజివ్గా రిలీజ్ కాని డైలాగ్ చెప్తా. ఇది మెకానిక్ రాకీలు, అదే మనమే రాసినాము డైలాగు. ఇంకోసారి ఇట్లాంటి కథలు పడ్డారనుకో, బూట్ కాల్తో అంతే ఉత్తకాలు బయటకు వచ్చేస్తుంది. ఇంకా బూట్ ఎక్కడ ఉంటుందో మీ ఊహ, బూట్ ఎక్కడ ఉండిపోతుందో మీ ఊహకే వదిలేస్తున్నా.
సార్, ENI 2, ఈ నగరానికి ఏమైంది 2 ఎప్పుడు, ఎనీ అప్డేట్స్?
సో tharun రాయడం ఫినిష్ చేసేసిండు. So definitely this time it's going to be even more massive. Massive అంటే మీకు నవ్విపించుడ్లా. Very soon it's going to start. Next year mid తర్వాత it's going to start. Yeah.
ఇప్పుడు మా స్టూడెంట్స్ కూడా కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు. So shall we move on to the audience?
Yeah, please.
Hello అన్న, నేను మీ క్రేజీ ఫ్యాన్ని.
Thank you అమ్మా.
మెకానిక్ రాకీ సెట్స్లో ఏమైనా మెమరబుల్ ఇన్సిడెంట్స్ ఉంటే షేర్ చేసుకోగలుగుతారా?
మెమరబుల్ ఇన్సిడెంటా? ఏ ఎవర్రా ఊకే పట్టుకున్నాడు మీనాక్షి నన్ను. నాకు మెకానిక్ రాకీ సెట్ మీద మీనాక్షి కాకుండా చాలా పనులు ఉన్నాయి. మెమరబుల్ మూమెంట్ అమ్మా. సో బేసికల్లీ సినిమాలో నేను డ్రైవింగ్ టీచర్. నేను డ్రైవింగ్ నేర్పియాలి ఎవరికి? ఇద్దరు హీరోయిన్లకి. సో శ్రద్ధకి డ్రైవింగ్ వచ్చు. సో నేను యాక్టింగ్ చేయాలి నేర్పించినట్టు. మీనాక్షికి నిజంగానే రాదు. అండ్ నాకు నిజంగా డ్రైవింగ్ స్కూల్ వెహికల్కి ఉన్నట్టు క్లచ్ బ్రేక్ నా దగ్గరనే ఉండేది. So whole film I have to like steering accelerator ఆమె చేతిలో ఉంటుంది, బ్రేక్ ఇంకా క్లచ్ నా దగ్గర ఉంటుంది అనమాట. సో బతికి బట్ట కట్టిన లాస్ట్కి షూటింగ్ అయిపోయి అది that was memorable moment అన్నట్టు. లేడీస్కి డ్రైవింగ్ రాకుండా పోవడే ఒక చాలా చిన్న ఫియర్ అది.
అందులో ఆమెకి రాదు, నేను దాంట్లో కూర్చొని యాక్షన్ చేజులు అబ్బో చాలా ఉండే తతంగం. But yeah, that was memorable moment.
Thank you అన్న.